స్వాగతం అండి అందరికీ ZIARY PROPERTIES, ప్రొద్దుటూరు, కడప జిల్లా. అందరూ బాగుండాలి, అందరికీ ఇల్లు ఉండాలి, అదేనండి మా ఉద్దేశం. మరి ఈరోజు మన మైదుకూరు రోడ్డులోని టీచర్స్ కాలనీ ఉంది కదండి, రిలయన్స్ పెట్రోల్ బంక్ ఎదురుగా మంచి ఫుల్గా డెవలప్ అయిన ఏరియా అండి ఇది. మరి అటుపక్క డీమార్టు ఇవన్నీ కూడా అక్కడంతా కూడా మంచి డెవలప్ అవుతున్న మైదుకూరు రోడ్డు అటుపక్కనండి ఇది. మరి ఈ టీచర్స్ కాలనీలో చూసారా, చుట్టుపక్కలంతా కూడా మంచి ఇల్లు ఉన్నాయండి ఈ వీధిలో. మరి ఈ వీధికిలో వెనక వైపున కనబడుతున్న బిల్డింగ్ చూసారా, అది వచ్చేసి మనకు గ్రీన్ ల్యాండ్స్ అండి. ఇవి గ్రీన్ ల్యాండ్స్కు టీచర్స్ కాలనీకి మధ్యలో కొద్దిగానే స్థలం ఉండిందండి గ్యాప్లో. ఆ గ్యాప్లో వీళ్ళు మనకు ప్లాట్లుగా విభజించి మరి సేల్కి అయితే పెట్టారండి. మంచి ఏరియా అండి, మంచి ప్రైమ్ లొకేషను. ప్లాట్లన్నీ కూడా మనకు పడమర ముఖంతో ఉన్నాయండి. ఇరవై ఐదు అడుగుల వెడల్పు ఎంట్రన్స్లో ఉందండి. లోనికి వెళ్ళిన తర్వాత ఇరవై అడుగుల రోడ్డు ఇంక్లూడింగ్ ఆఫ్ రోడ్డుతో జాయింట్ రోడ్డు ఉందండి. మరి ప్లాట్లు అయితే మనకు మూడున్నర సెంటు, మూడు కాల్ సెంటు, మూడు సెంట్లు ఈ విధంగా ఉన్నాయండి. వెడల్పు అయితే మనకు ప్లాటు ఇరవై ఆరు అడుగుల వెడల్పుతో యాభై ఆరు అడుగులు పొడవుతో మంచి ప్లాట్ అండి. మూడు కాలు సెంటు, మూడున్నర సెంటుతో ఒక మంచి ఇండ్లు కట్టుకోవాలనుకున్న వాళ్ళు మంచి ప్రైమ్ లొకేషన్లో మైదుకూరు రోడ్డుకు అతి దగ్గరలో చుట్టూ ఇండ్లు ఉన్నాయండి, ఫుల్గా డెవలప్ అయ్యి. ఇది వెనక వైపున కనబడుతున్నదంతా కూడా మనకు గ్రీన్ ల్యాండ్స్ అండి. ఇది మనకు గ్రీన్ ల్యాండ్స్లో దాదాపుగా సెంటు పద్నాలుగు నుంచి పదహారు లక్షల వరకు జరుగుతుంది. కేవలం ఒక కాంపౌండ్ కూడా మాత్రమే అడ్డం ఉందండి ఈ ప్లాట్లకు మరి గ్రీన్ ల్యాండ్స్కు. చూసారా, చుట్టుపక్కలంతా కూడా మంచి మంచి ఇల్లు ఉన్నాయండి. మనం రెడీగా ఇల్లు కట్టుకోవచ్చు. మరి ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో మీరు కూడా మనకు ఒక మంచి సరసమైన ధరకు ఒక మూడున్నర సెంటు ఇలా మీరు స్థలం తీసుకోవాలనుకుంటే మంచి టైం అండి. ఇప్పుడు బెస్ట్ రేటుకి ఇప్పిస్తాను. కావలసిన వాళ్ళు నాకు ఫోన్ చేయండి. మరి అదేవిధంగా ప్రతిసారి చెబుతున్నానండి, ఎక్కడైనా కానీ మనం సైట్ పర్చేస్ చేసేటప్పుడు లేదా ఇండ్లు పర్చేస్ చేసేటప్పుడు జాగ్రత్తగా డాక్యుమెంట్లన్నీ వెరిఫి వెరిఫికేషన్ చేసుకొని లింక్ డాక్యుమెంట్సు, సర్వే నెంబర్లు ఇవన్నీ కూడా చెక్ చేసుకొని తీసుకోవాలండి. కాబట్టి ZIARY PROPERTIES వారి తరఫున కొనుగోలు చేయండి.